ఇప్పుడు అంటే తెలంగాణలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా, అంటే జాతీయ స్థాయి ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మనకు ఆత్మీయ సోదరుడు సుధాకర్ టీవీ ఛానల్ ఓనర్, అదేవిధంగా సుధాకర్ గారు రాత్రి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి మానుకోటకు వచ్చారు. ఎందుకంటే మనతో ఆత్మీయత పంచుకునేందుకు వారిని కూడా మాట్లాడుతుంది కోరుతున్నాను.
Good afternoon everybody. ఏం సార్ ఎక్కడ నోట్లోంచి రావట్లేదు, ఎందుకని చెప్పండి సార్. గుడ్ ఆఫ్టర్నూన్ అని మనం మనమే చెప్పుకోలేకపోతే బయటికి వెళ్ళి చెప్తాం.
Good afternoon sir.
Good afternoon everybody, good afternoon.
Good afternoon.
అందరూ హుషారుగా జోరుగా ఉన్నారా? చేతులు ఎత్తండి, లేదా చెప్పండి సార్, హుషారుగా ఉన్నామని చెప్పండి. ఇక్కడే చచ్చబడిపోతే మనం బయటికి వెళ్ళి ఏం చెప్తాం సార్? ఫస్ట్ మనము యాక్టివ్గా ఉండాలి. ఎప్పుడైతే మనం యాక్టివ్గా ఉంటామో అప్పుడే మనం సోషల్ మీడియాని బయటికి తీసుకెళ్ళగలగ సత్తా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ డిఎంజేయు అనేది ఎందుకు నిర్ణయించాం, ఇక్కడే పెట్టుకున్నామన్నా ఇంకెక్కడైనా పెట్టుకోవచ్చు, ఎందుకు పెట్టాం ఇక్కడ? ఇది పుట్టిగడ్డ అంటే ఇక్కడి నుంచి ఉద్యమం స్టార్ట్ అయితే వటవృక్షం లాగా వెళ్ళి ఒక పెద్ద ఎటువంటి ఎన్ని యోజనాలైనా వెళ్ళగల సత్తా ఉంది కాబట్టి ఇక్కడే నిర్ణయించాం. దీన్ని ఇక్కడే ఎందుకు నిర్ణయించుకోవాలి? ఆంధ్రాలో నిర్ణయించుకోవచ్చు, తెలంగాణ లేకపోతే కర్ణాటకలో నిర్ణయించుకోవచ్చు కదా. లేదు, ఇక్కడే నిర్ణయించామంటే దానికి ఉద్దేశం ఏంటంటే మనందరం సహకారం ఇస్తామనే ఉద్దేశంతో మన సంతోష్ గారు వీళ్ళందరూ మనకి ఇక్కడ పెట్టారు. కావున మీరందరూ దయచేసి మనకి ఈ ఉద్యమం ముందుకెళ్ళాలంటే అసలు ఫస్ట్ మనము మనం ఎప్పుడూ కూడా యూట్యూబర్స్ అనే భావన వదిలేయండి. మనం కూడా పెద్ద ఛానల్ కిందే లెక్కేసుకోండి. ఎవరు పెద్ద ఛానల్, ఎవరు చిన్న ఛానల్, కంటెంట్ ముఖ్యం. అంతేగాని ఏ ఛానల్ కూడా వాళ్ళు కూడా ముఖ్యం. ఎవరు? జర్నలిస్టులు. పునాదులు అనేది ఎవరికి? ఎంత పెద్ద ఛానల్ అయినా జర్నలిస్టులు కావాలి, వాళ్ళు ఇస్తేనే కదా వేసేది. అలానే వాళ్ళ బదులు మనం పనిచేస్తున్నాం, సొంతగా మీడియా పెట్టుకొని మనమే చేస్తున్నాం. కాబట్టి మనం కూడా ఎవరు? సిపాయిలు. అంటే కలం పట్టిన సిపాయిలు. మనం యుద్ధరంగానికి సిపాయిలు ఏం చేస్తారు? తుపాకులు పట్టుకుని వెళ్తారు. మనం యుద్ధరంగానికి వెళ్ళాలంటే ఏం చేసుకోవాలి? ఏం చేయాలి సార్? కలము ఇంకా కెమెరా, ఈ రెండు లేనిదే మనం యుద్ధానికి వెళ్ళగలమా?
సమస్యల మీద పోరాడగలమా? సమస్యల మీద పోరాడాలంటే ఫస్ట్ మనకి ఈ డిఎంజేయు అనేది మనది అనే భావన రావాలి ప్రతి ఒక్కరికి. ఎప్పుడైతే మనది అనే భావన మనకు వస్తుందో ప్రతి ఒక్కళ్ళు సైనికులు, వీర సైనికులుగా పనిచేస్తారు. తెలంగాణ కోసం ఎట్లా ఉద్యమించారో ఈ డిజిటల్ మీడియా అనేది కూడా మనం సాధించుకోవాలంటే ముందు మనందరం ఒకటవ్వాలి. ఫస్ట్ మనల్ని మనల్ని కించపరచుకోవడం మానుకోండి. ఎప్పుడైతే మనల్ని మనం కించపరచుకోవడం మానుకుంటామో ఆ రోజే మనం ముందుకు పోగలం. ఎందుకంటే ఫస్ట్ సార్ ఇప్పుడు నేను అడిగాను అనుకోండి, ఒక కంటెంట్ అడిగితే ఆ అబ్బాయి నువ్వు మొన్న కదా పెట్టింది, నేనేమిస్తాను నీకేమిస్తాను జూనియర్ అని. అలా కాదు, డిజిటల్ మీడియాలో కూడా మనందరం ఒకటవ్వాలి. ఒకటే మాట, ఒకటే పాట, ఒకటే బాణం. ఇది కనుక ఎప్పుడైతే మనం ముందు తీసుకెళ్ళగలమో ఏదైనా సాధించుకోగలం. అక్రిడేషన్ అనేది రావాలంటే మనందరం ఫస్ట్ ఎవరైనా డిజిటల్ మీడియాలో అందరూ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండండి. రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే ఆటోమేటిక్గా మనం పోరాడడానికి ఉంటుంది. కొంతమందికి రిజిస్ట్రేషన్ లేవు, కొంతమందికి అసలు తెలియవు. తప్పుగా అనుకోబాకండి, నేను ఎవరిని ఏమి ఉద్దేశించట్లేదు, ఉన్న మాట చెబుతున్నాను. నేను ఏదైనా ఉన్న మాట చెప్పాలంటేనే నాకు ఇష్టము, దొంగ తిరగడం నాకు ఇష్టం లేదు. అందువల్ల మీరు ఏమంటే మీరు ఎప్పటికైనా సరే రిజిస్ట్రేషన్స్ లేని వాళ్ళు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. రిజిస్ట్రేషన్ చేయించుకోగలిగితే మనం దానికి ముందు తీసుకెళ్ళడానికి మంచి భాష ఉందా. ఏదైనా సరే ఇప్పుడు రైల్వే ప్లాట్ఫామ్ ఉంది, ముందు ఎప్పటి నుంచి ఎప్పుడు అప్పుడు ఇదివరకు ఫ్రేమ్స్ ఇచ్చేవాడు గుర్తుందా మీకు? సిగ్నలింగ్కి ఫ్రేమ్స్ ఇచ్చేవాడు గుర్తుందా మీకు? ఎవరికి తెలుసా? ఒకసారి చేతులు ఎత్తండి. ఆ ఫ్రేములు ఇచ్చిన కాడి నుంచి వాళ్ళు ఎక్కడికి మారింది? డిజిటల్గా మారింది. డిజిటల్గా మారాలంటే ఎన్ని యుగాలు మారింది, ఎన్ని సంవత్సరాలు ఎంతమంది ఉద్యోగస్తులు కష్టపడితే అది మారింది. అలానే మనం కూడా ఇక్కడ మారాలి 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 అనుకోకూడదు. మారుతాం మారుతాం అనుకోండి, అప్పుడే మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళగలం. అంతేగాని మారాలి అంటే పక్కనోడు మారాలి కాదు, మనం మారాలి ముందు. ఫస్ట్ మనం మారితే ఆటోమేటిక్గా మన డిజిటల్ మీడియా అనేది మారుతుంది. ఈ పెద్ద ఛానల్ అయినా వాళ్ళు ఎక్కడి నుంచి ఇస్తున్నారు? ఈ రోజు మన కంటెంట్ మనం తీసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ దాంట్లో తీసుకోవట్లేదు, వాళ్ళు విలేకరులు నమ్మట్లేదు. ఎక్కడి నుంచి మన వాట్సాప్లో అయితే చూసి ఎంత ఫాస్ట్గా వీళ్ళు డెలివరీ ఇస్తున్నారు, వీళ్ళకంటే ఫాస్ట్గా ఇద్దామని చూసుకుంటున్నారు. కానీ ఇవ్వలేరు. ఎందుకు ఇవ్వలేరు? వాళ్ళ కింద 10 మంది ఉద్యోగస్తులు ఉంటారు, 20 మంది ఉద్యోగస్తులు ఉంటారు. వీళ్ళందరినీ కంటెంట్ చేసుకుంటూ వెళ్ళాలంటే కష్టం. మనము ఒక్కడమే కంటెంట్ వేయాలన్నా తీసుకోవాలన్నా వద్దనుకున్నా మనమే ఏక నిర్ణయం. అంటే వాళ్ళకంటే మనకు గొప్ప, మన ఆశయ సాధన గొప్పది.
మనం బలంగా ఉండాలంటే ఫస్ట్ మనలో మనం కించపరుచుకోవడం మానుకోండి. ఇతను తక్కువ ఇతను ఎక్కువ అనేది వద్దు. ఎవరు అడిగినా ముందు సమాచారం ఏమిటో నేర్చుకోండి, తీసుకోండి, అతన్ని ముందుకు పోనీయండి. ఎవరైనా కొత్తగా వచ్చినా ఇంకోళ్ళైనా సరే, సీనియర్ అయినా జూనియర్ అయినా, ఆ భేదభావం లేకుండా కనుక మనకి ఎప్పుడైతే ఉంటుందో అది మనకి అంతా బాగుంటుంది. ఈ విస్తరణ చేయాలంటే మనం ఒక్కళ్ళమే, ముఖేష్ సార్ గారు, లేకపోతే పాసం యాదవ్ గారు కానీ, ఇంకోళ్ళు మన సురేష్ సార్ కానీ, వీళ్ళంతా కాదు. మనందరం కూడా ముందుకు అడిగేయాలంటే వాళ్ళకి తోడుగా మనం ఉండాలి. మన భుజాలను అడ్డంగా పెట్టి వాళ్ళని నడిపించాలి. అప్పుడే డిజిటల్ మీడియా ఇండియా అనేది దేశాంతరంగా వ్యాప్తి చెందుతుంది. దీంట్లోకి రావాలి అనే కంటే ముందు మనం ఏం చేస్తున్నాం అనేది చూడాలి. ఇది చూడాలంటే ముందు మనం ప్రజలకి ఏమిస్తున్నాం, మన యూనియన్లోకి రావాలంటే మనం ఏమిస్తున్నాం, కంటెంట్ మాట్లాడాలంటే ఏమిస్తున్నాం, జర్నలిస్టులు ఎక్కడైతే మనల్ని అవమానపరిచారో అక్కడ మీరు గట్టిగా మాట్లాడండి. మా ఎందుకు మేము మీతో ఏ మాత్రం తీసిపోయాము చెప్పండి. మీకున్న డిజిటల్ రిజిస్ట్రేషన్స్ మాకు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి కదా. ఆ రిజిస్ట్రేషన్స్ వాళ్ళకి ఉన్నాయి, మనకు ఉన్నాయి కదా. ఒక శాటిలైట్ రిజిస్ట్రేషన్ తప్ప మిగతా అందరికీ అన్నీ ఉన్నాయి. కావున మనం భయపడాల్సిన పని లేదు. మీరు అవసరమైతే కోర్టు కట్టడానికైనా రెడీగా ఉండండి. ఎందుకంటే యూనియన్ వాళ్ళు కూడా మేము ముందుంటామని చెప్తారు. అలానే ఎక్కడా కూడా ఎవరికి, ఏ సభ్యుడికి, ఏ జర్నలిస్ట్కైనా అవమానం జరిగితే యూనియన్లో పెట్టి మీరందరూ ముందుకు రండి. ఎందుకు రారు? ఒక చాట ఒక జర్నలిస్ట్ని కొట్టారు, కొడితే మనం అందరం అతని మిత్రులం కాదా? చెప్పండి సార్.
నుంచి రాష్ట్ర బ్యూరో చీఫ్ వరకు అన్న నిజం, అన్న చెప్పింది కూడా నిజమే. ఇప్పటికీ ఆ స్ట్రగుల్ అనుభవిస్తున్నటువంటి జర్నలిస్టుల జీవితాలు ఎన్నో ఉన్నాయి. అందుకే మన బతుకులు మారాలని డిజిటల్ మీడియా విప్లవాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు సార్లు సంపూర్ణ సహకారం కోరుకుంటూ ఇప్పుడు మానుకోట సీనియర్ జర్నలిస్టు మా గురు సమానులు గౌరవ శ్రీ కల్లూరు ప్రభాకర్ గారిని మాట్లాడుతూ విజ్ఞప్తి చేస్తాను.
ఓటమి పాలైన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు మనం కొత్తగా ఒక విషయం విన్నాం. ఈ రోజుని ప్రభుత్వం మారింది అని అంటే డిజిటల్ మీడియాని. ప్రభుత్వం మారింది, మనం చాలా తప్పు చేసాం, సోషల్ మీడియాని మనం విస్మరించడం వల్లే ఈ రోజుని మనం ఓడిపోయామని చెప్పనేసి తలపట్టుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ప్రభావం రాజకీయాల మీద కూడా ఏ విధంగా ఉందనేది మనకి దీన్ని బట్టి అర్థమవుతూనే ఉంటుంది. కాబట్టి ఈ రోజుని వాళ్ళు విస్మరించడం లేకపోతే తక్కువ చేసి చూడాలని చెప్పనే ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వాళ్ళ గుండెల్లో భయం. ఈ సోషల్ మీడియా మళ్ళీ తిరగబడితే ఈ సోషల్ మీడియా ద్వారా రేపు పొద్దున మన గురించి ఏదైనా మనం చేసినటువంటి పనులు ఏదైనా ప్రజలకి వ్యతిరేకంగా ఏమైనా పనులు చేస్తే ఆ పనులన్నీ ముందుకు తీసుకువెళ్ళి మళ్ళీ కూడా రేపు అణగదీస్తారేమో అనేటువంటి భయం ఇప్పుడు మొదలైంది. ఆ స్థాయికి మన డిజిటల్ మీడియా ముందుకు వెళ్ళడం అదొక మంచి అడుగు, మంచి పరిణామం, మంచి శుభపరిణామం అని చెప్పని చెప్పవచ్చు. కాబట్టి ఈ మనం ప్రతి రంగంలో కూడా దీన్ని మంచిని దృష్టిలో పెట్టుకుని, అంటే కాంట్రవర్సీ జోలికి పోకుండా, గతంలో ఎంతో మంది సీనియర్లు అనుభవజ్ఞులే ఇందులో అందరూ ఉన్నారు కాబట్టి కాంట్రవర్సీ వార్తల జోలికి పోకుండా మంచి వార్తలని, ప్రజలకి ఉపయోగపడేటువంటి సమాచారాన్ని వేగంగా అందించినట్లయితే మనం డిజిటల్ మీడియాని మనం ముందుకు తీసుకువెళ్ళవచ్చు. అనవసరమైనటువంటి ఇప్పుడు వేరే రకరకాలైనటువంటి వార్తలన్నీ మనం ప్రజెంట్ చేసి వాళ్ళని బెదిరించవచ్చు, వాళ్ళని అది చేయొచ్చు, ఇది చేయొచ్చు అని చెప్పని అనుకుంటే మనం ముందుకు వెళ్ళలేము. ఒక మంచి రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, క్రీడా రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఒక రాజకీయ నాయకుడు సరైనటువంటి మంచి ఒక మెసేజ్ ఇస్తున్నాడంటే ముందుకు తీసుకెళ్ళండి. సాహిత్య రంగాన్ని ముందుకు తీసుకుని వెళ్ళచ్చు, సామాజిక కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళవచ్చు. ఇట్లాగా ప్రతి మంచి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకువెళ్తే ఖచ్చితంగా డిజిటల్ మీడియాలో మీకు మంచి సబ్స్క్రైబర్లు పెరుగుతారు, మీడియా కూడా ముందుకెళ్తుంది. దాన్ని బట్టి కూడా మన హక్కులు సాధించుకోవచ్చు, దాన్ని బట్టి కూడా మనం ప్రభుత్వాన్ని అన్ని మన హక్కులు సాధించడం కోసం అని చెప్పని నిలదీయచ్చు. ఇప్పుడు మన ప్రత్యేకమైనటువంటి మన ముందుండేటువంటి కార్యక్రమం ఏంటంటే అన్ని పత్రికలు, అన్ని డిజిటల్, అన్ని ఛానల్స్ లాగానే మనకి కూడా అంటే దాన్ని ఏదో విధంగా దానికి ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు, క్రైటీరియా ఏదైనా తీసుకొని ఎక్రిడేషన్లు ఇవ్వాలి, ఖచ్చితంగా ఎక్రిడేషన్ ఇవ్వాలి. ఎందుకంటే మనకి దీని ద్వారా డిజిటల్ మీడియా ద్వారా మనకి వచ్చేటువంటి ఆదాయం అయితే ఏమి లేదు, మనకేమి యాడ్స్ రావు. మనం సమాజంలో మనం చిన్న చూపుగానే పోతున్నారు డిజిటల్ మీడియా. కాబట్టి ఆదాయ వనరులు అంటూ ఏమీ లేవు. కానీ ఏదో ఒకటి సమాజంలో మనం మార్పు తీసుకురావడం కోసం ఈ సమాచారాన్ని ప్రజలకు అందించాలనేటువంటి దృక్పథం మాత్రం మనలో చాలా గట్టిగా ఉంటుంది. కాబట్టి డిజిటల్ మీడియాలో పనిచేస్తాం. ఆ విధంగా పనిచేస్తున్నాం కాబట్టి వాళ్ళని గుర్తించాలి, డిజిటల్ మీడియాను కూడా ప్రభుత్వం గుర్తించాలి. దానికి కూడా అక్రిడేషన్లు ఇవ్వాలి, డిజిటల్ మీడియాకి కూడా ప్రభుత్వం గుర్తింపు ఉండాలి అనేటువంటి డిమాండ్తో ఈ రోజుని ఈ యొక్క డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ఆవిర్భావం జరిగింది. దాన్ని సాధించడం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి సమాచారాన్ని, యూనియన్కి సంబంధించినటువంటి ప్రతి సమాచారాన్ని డిజిటల్ యూనియన్ని ముందుకు తీసుకోవడానికి అందరూ కార్యనిర్వాహకులై ఈ మానుకోట నుంచే మీరు ప్రతిజ్ఞ పొందుతారని చెప్పనేసి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ మన సభాధ్యక్షులు బొడ్డు అశోక్ గారికి, అలాగే మా మిత్రుడు మా శిష్యుడు చందా శ్రీనివాస్ గారికి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
లేదు. ఇలాంటి జర్నలిస్టులు చాలామంది కష్టపడి ఆత్మహత్య చేసుకున్నది ఈరోజు వరంగల్లో ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకున్నది అంటే మనలాంటి వాళ్ళు ఎంత శ్రమ పడతారు అనేది మీరు బాగా ఆలోచించారు సార్. దాని విధంగానే ఒక వేదిక కావాలి, ఈ వేదిక ద్వారా మనం పోరాటం చేయాలి. మనకు కూడా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని మనం ముందుకు తీసుకోవాలి, గవర్నమెంట్కి దృష్టికి తీసుకోవాలి. మన వల్ల కాదా అంటే ఇంతమంది కలుసుకుంటే గవర్నమెంట్ మనకు అగ్రిడేషన్ చేయడం పెద్ద లెక్క. ఒక షార్ట్ లైట్ ఛానలే ఇవాళ పనిచేస్తుందా? ప్రతి రాజకీయ నాయకుడు ముందుకు పోవడానికి, ఎదగడానికి ప్రతి కారణం మనమే. ఈరోజు వాళ్ళు గెలుపు కారణం కూడా మనమే. వాళ్ళు చెప్పుకుంటారు డిజిటల్ మీడియా చేయబట్టి నేను ఈరోజు ముఖ్యమంత్రి అయినా, లేకపోతే నేను మినిస్టర్ అయినా, లేకపోతే నేను ఇదైనా. అలాంటిది వాళ్ళను మనల్ని ఎందుకు గుర్తించరు అంటే ఒక ఇప్పుడు ఈ రోజు మన యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నందుకు మనం జేసీ కట్టేంత వస్తుందా సార్ మనకు? అంటే కొన్ని నిబంధనలు పెట్టి మనల్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటిది అణగదొక్కకుండా ఉండడం కోసమే ఈ రోజు మనం ఏర్పాటు చేసుకున్నది డిఎంజే ఇక్కడనే పురుడు పోసుకుంటుంది. ఇక్కడ నుండి ప్రతి విషయానికి ప్రతి ఒక్కరు ముందుండి మన సార్ కూడా మాకు సపోర్ట్ చేస్తే మేము ఈ డిఎంజేను పెద్ద ఎత్తున తీసుకుపోయి మంచి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా మాట్లాడేది చాలా ఉంది కాబట్టి, పెద్దలు మాట్లాడేది ఉంది కాబట్టి ఇద్దరు సెలవు తీసుకుంటున్నాను.
అంటే ఏ విధంగా చూస్తున్నారో దాన్ని తిప్పికొట్టే విధంగా ఈ ఉద్యమాన్ని, ఈ జర్నలిస్ట సంఘాన్ని, డిజిటల్ మీడియా జర్నలిస్ట యూనియన్ని బలోపేతం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని పత్రికలు, అన్ని ఛానల్స్ లాగే మనకి కూడా దానికి రావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులన్నీ సాధించేందుకు ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క సభలు ఏర్పాటు చేయడం, దాని ద్వారా మనకి సంబంధించినటువంటి వాళ్ళు ఇతర జిల్లాల్లో స్నేహితులు, బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం ముందుకు తీసుకువెళ్ళి ఇటువంటి సంఘంలో ఉద్యమించే విధంగా సంఘాన్ని బలోపేతం చేసినట్లయితే ఖచ్చితంగా మన హక్కులన్నీ కూడా మనం సాధించవచ్చు అని చెప్పని తెలియజేస్తున్నాను. అలాగే.
డిఎంజిఓ అనగానే ఇది ఒక ఉద్యమ సంస్థలాగా భావించి ప్రజాక్షేత్రంలో మన పిల్లగాళ్ళంతా ఒక పోరాటానికి శ్రీకారం చుట్టారు. అది న్యాయబద్ధమైన పోరాటం అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమానికి వక్తగా విచ్చేసినటువంటి తెలంగాణ సోషల్ మీడియా కన్వీనర్ గురు సమానులు దేశాయి కరుణాకర్ సార్ మాట్లాడుతున్నారని గుర్తిస్తాను.
చూసుకోవచ్చు. మీరు మీ లైవ్ కొరకు ఎవరో లైవ్ కొరకు మీరు చూడాల్సిన అవసరం లేదు. అంటే కొంచెం ఖర్చు తగ్గించుకోవచ్చు, ఎక్స్ట్రా ఇన్కమ్ రావచ్చు, ఏది ఏమైనా. మరి మనకు ఎందుకంటే వీరంటే అందరికీ భయం. వీరు ఎవరి తొడ భాష పెట్టినా, ఎవరు ఎవరు భాష సోషల్ మీడియా సపరేట్ రూపొందుతారు, కానీ ఎవరు ఏం పెడితే చూపించారు. ఎందుకంటే ఆయన ఒట్టి ఏం అనడు. తప్పుంటే నన్ను కూడా గదాయిస్తాడు, నన్ను పెట్టాలి దెబ్బేసినా వేస్తాడు, తెంబడి తిరిగినా కూడా. ఎందుకంటే ఆయనకు ఆ పేరుంది కాబట్టి అన్నలాంటి వాళ్ళు మరి వారి ఆధ్వర్యంలో ఎట్లా పోదాము, ఎట్లా చేద్దాము, మరి ఒకసారి రాండి. రూట్ మ్యాప్ కూడా రూపొందిస్తారు. ఎందుకంటే రేపు పొద్దుగాల ఏమవుతుంది మీకు తెలుసు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇష్టం ఉన్నట్టు పోతే వాడిని ఎట్లా చేస్తారు తెలుసు. రాత్రిపూట పట్టకపోయారు, తీర్మానాలు పట్టకపోయారు. సరే, వాళ్ళు ఏం పెట్టారు పెట్టలేదు. రేపు మనం రూపొందించుకున్న విధి విధానాలతో ముందుకు పోతే ఏమన్నా అయితే మొత్తం కటాన అందరం కదులుతాం, వారి కొరకు కష్టపడతాం, పైసలు ఖర్చు పెట్టుకుంటాం, వాళ్ళని విడిపించుకొస్తాం. కాబట్టి మనం పెద్దలు రూపొందించే ప్రకారం పోతే మనకు మంచి రోజులు వస్తాయి. మన సమాజం మన ఇంట్లో ఉంటుంది. మనకు కావాల్సిన ఎన్ఆర్ఐలు కూడా మనకు సపోర్ట్ చేస్తుంది. ఇది నా అభిప్రాయం. మరోసారి కలుద్దాం, డిస్కస్ చేద్దాం.
సార్ మాట్లాడితే నాకైతే క్లాస్ లాగా అనిపించింది. ఎందుకంటే చాలా మంది కూడా మేము స్ట్రగుల్ పడుతున్నాం సార్. మేము కూడా 2 దశాబ్దాలుగా జర్నలిజంలో ఉన్నాం, పత్రికల్లో పనిచేసాం, చాలా ఇబ్బంది పడుతుంటే ఈ ప్రాంతంలో ఇటీవల కాలంలో ఇలాంటి సమస్యలు మాకు ఎక్కువ సార్. మన డిఎంజే పక్షాన ఛానల్స్, పేపర్స్, ఈ పేపర్స్ ఇవన్నీ ఎట్లా నిర్మాణం చేయాలి, దీనికి సంబంధించి కూడా రాష్ట్ర అధ్యక్షులు వీళ్ళందరితో కూడా డిస్కషన్ జరిగింది సార్. బట్ ఈ మీటింగ్ తర్వాత ట్రైనింగ్ లాగా ఒక 2 days training లాగా ఎట్లా నడిపించాలి, ఏం చేయాలి, ప్రజలకు ఎలాంటి సమస్యలు వస్తాయి, దాన్ని ఎట్లా మనం ప్రయత్నం చేయాలనే అంశం మీద కూడా చేయాలని ఒక ప్రయత్నం కూడా, వర్క్ షాప్ లాగా చేద్దామని ఒక ప్రయత్నం కూడా చర్చ జరిగింది సార్. Thank you sir. అంటే మీరు వాస్తవంగా సార్కు ఆరోగ్యం సహకరించలేదు. నేను రాగానే సార్ దిగేటప్పుడు నాకు చాలా బాగా అనిపించింది, సార్ ఎందుకు పట్టుకొచ్చారు అని అనుకున్నాను. ఎందుకంటే ఆరోగ్యం సహకరించలేదు. ఈ ఓనర్ కూడా సార్కు కింది కూర్చోయండి, పైకి తీసుకుని ప్రాబ్లం ఇబ్బంది అవుతుంది అన్నారు. కానీ అయినా కూడా అద్భుతమైన ఆ ప్రసంగం క్లాస్ ఇచ్చినటువంటి సార్కి మా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
వేదికను అలంకరించిన జర్నలిస్టులకే జర్నలిస్టులండి ప్రముఖ వ్యక్తి, ఆయన మాటే ఒక తొడపాశం, ఆయన ప్రశ్నే ఒక తొడపాశం, పాశం యాదగిరి గారికి, అలాగే దేశాయి కరుణాకర్ రెడ్డి గారికి, ముత్తేష్ గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, సుధాకర్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఈ వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిజిటల్ మీడియా జర్నలిస్టులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వేదిక భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఎదగాలని, జాతీయ స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నాను. దానికి అందరి సహకారంతో పాటు ఈ రాష్ట్రంలో ప్రతి సమస్యకి ప్రశ్నించేటువంటి తత్వం ఉండి తొడపాశం పెట్టేటువంటి పాశం యాదగిరి గారి ఆశీస్సులు వెనకాల మనకి ఆయన సపోర్టు పూర్తిగా ఉంటే ఇది ఖచ్చితంగా మనం ఈ డిజిటల్ మీడియాని ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఇది డిజిటల్ మీడియా డిజిటలైజేషన్కి అసలు ఆజ్యం పోసిందే బీజేపీ ప్రభుత్వం. ఆనాడు ఒకేసారి నోట్లన్నీ కూడా డిజిటలైజేషన్ చేసి వాటిని మార్చేసి ఈ రోజుని దేశ ఆర్థిక వ్యవస్థను మొత్తం కూడా సెల్లులో నడిపించి డిజిటలైజేషన్ చేసేటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ రోజుని మన డిజిటలైజేషన్ని అణగదొక్కడానికి ప్రయత్నాలు చేస్తుంటే దాన్ని ఇదే ప్రశ్నించి మీరైతే డిజిటలైజేషన్ చేస్తారు నోట్లని, డిజిటల్ మీడియాను మాత్రం అణగదొక్కాలని ప్రయత్నం చేయడం మంచిది కాదని చెప్పనేసి ఆనాడు ప్రశ్నించడంతో వాళ్ళు ఒక్క అడుగు వెనక్కేశారు. కానీ ఇది ఏనాడైనా ఇది మనకి ప్రమాదం పొంచి ఉంది అనే ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆ పరిస్థితి రాకుండా ఉండడం కోసం మనందరం ఇప్పటి నుంచే ఇప్పుడు ఇదే వేదికగా ఇప్పుడు ఇది తెలంగాణ మలి ఉద్యమాల్లో తెలంగాణ ఉద్యమం స్లీపింగ్లో ఉండేటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా ఉవ్వెత్తున మలిదశ ఉద్యమంలో అందరినీ, తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా లేపినటువంటి మానుకోట గడ్డ ఇది. ఈ రైల్వే ఘటన లేకపోతే ఈ రోజు మనం తెలంగాణ సాధించేటువంటి పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. అదే ఘటన ఆ రోజు మలిదశ ఉద్యమంలో మనకి ఉపయోగపడింది. అలాంటి మానుకోట గడ్డ మీద మనం ఈ రోజుని అందరం చేతులు ముందుకు చాపి ప్రతిజ్ఞ చేసి ఈ యొక్క డిజిటల్ మీడియా జర్నలిస్టుల యూనియన్ని ముందుకు తీసుకుపోయి డిజిటల్ మీడియా హక్కుల కోసం మనం ఉద్యమించినట్లయితే ఖచ్చితంగా మనం ప్రగతి సాధిస్తామని చెప్పనేసి నేను ఘంటాపథంగా చెప్తున్నాను. మరొక విషయం ఏంటంటే జర్నలిస్టులు ఇప్పుడు జర్నలిజం అనేటువంటిది ఇది ఒక దురద లాంటిది, అది పోదు, గొప్పనే ఉండాలి మన జీవితాంతం. జర్నలిస్ట్ అనేవాడు మొదలుపెట్టిన దగ్గర నుంచి చివరి వరకు జర్నలిస్ట్ గానే ఉంటాడు. ఆయన పోవాలనేటువంటి వాళ్ళు 100%లో ఒకళ్ళిద్దరు ఉంటారు తప్ప మిగతా వాళ్ళు ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఆస్తులు అమ్ముకున్నా, బంగారం అమ్ముకున్నా, ఎక్కడైనా వాళ్ళు వీళ్ళు అప్పులు చేసి పెట్టినా జర్నలిజంలోనే బతుకుతాడు, జర్నలిజంలోనే చచ్చిపోతాడు. ఇది మాత్రం వాస్తవం. ఎంతో మందిని మనం చూస్తున్నాం, నిరుపేదలు కూడా ఈరోజు నిరుపేదలను కూడా మనం ముందుకు తీసుకొస్తూ డిజిటల్ మీడియా వాళ్ళని పైకి లేపుతున్నాం. ఈరోజు ఏదైనా పెద్ద పత్రికలు, పెద్ద డిజిటల్ మీడియాలు ఏమైనా ఉన్నాయంటే వాళ్ళని నిరుపేదల జోలికి వస్తారా? రారు. కానీ మనం వెళ్తాం, పేదల దగ్గరికి వెళ్తాం, పేదల నివాసం ఉండేటువంటి స్థలాల దగ్గరికి పోతాం. వాళ్ళలో ఏదైనా ఆటల్లో కానీ, సాహిత్యంలో కానీ, ఇంకా ఏదైనా తదితర అంశాలు రాజకీయాల్లో కానీ, ఏ అంశాల్లో వాళ్ళు నిరుపేదలు ముందుకు వెళ్తున్నప్పటికీ కూడా కళారంగంలో కానీ వాళ్ళని మనం ప్రతిభని వెలికి తీసి డిజిటల్ మీడియా ద్వారానే ఈ రోజు ప్రపంచానికి మనం చూపిస్తున్నాం. ఇది వాస్తవం. ఈ పెద్ద పెద్ద పత్రికలు, పెద్ద పెద్ద డిజిటల్ మీడియాలు వీళ్ళెవరూ కూడా వాళ్ళ దగ్గరికి పోరు. మనం ప్రతి చిన్న విషయాన్ని కూడా ప్రజల ముందుకి ఉంచుతున్నామంటే అది ఖచ్చితంగా డిజిటల్ మీడియా గొప్పతనమే అని చెప్పని మనం చెప్పవచ్చు. కరోనా లాంటి విపత్తు అదొక్కటే కాదు, ఇంకా భవిష్యత్తులో ఎన్నో విపత్తులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఈ రోజుని అటువంటి విపత్తు ఎప్పుడైనా భవిష్యత్తులో వస్తే దాన్ని కూడా అడ్డుకునేది డిజిటల్ మీడియా అనే ఈ రోజు బాగా గుర్తు చెప్పచ్చు. ఇక్కడ నుంచి తీసి దాన్ని శాటిలైట్ ఛానల్కి వేసి శాటిలైట్ ఛానల్ నుంచి టీవీలోకి వచ్చేటప్పటికల్లా ఇక్కడ కరోనా విపత్తుల్లో ఎంతో మంది ప్రాణాలు వదిలేస్తారు. కానీ ఇదే డిజిటల్ మీడియా మనం ఈరోజు ఇక్కడ జరిగిన సంఘటనని క్షణాల్లో మనం ప్రజలకు చేరవేస్తున్నామంటే రేపు అటువంటి విపత్తు వచ్చిందంటే దాన్ని కాపాడేది కూడా డిజిటల్ మీడియా అని చెప్పని మనం చెప్పవచ్చు.